నరసింహస్వామి స్వయముగా వెలిసిన క్షేత్రాలు తెలంగాణలో కోకొల్లలు. ఆయన కొలువై ఉన్న ఆలయాల్లో దేని ప్రశంస దానిదే. ప్రతిదీ ప్రత్యేకమైనదే. వాటిలో ప్రముఖ క్షేత్రం కృష్ణానది ఒడ్డున కొలువుదీరిన మట్టపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయము. ఈ పుణ్యక్షేత్రము నరసింహుడి క్షేత్రాల్లో విశిష్టమైనదని చెప్తారు. ఎందుకంటే ఇక్కడ ఈయన స్వయంభూ. అంతేకాదు, తనకు తానుగా భక్తుల కోరికలు తీరుస్తానని చెప్పాడు. అందువల్లే ఈ క్షేత్ర దర్శనంలో భాగంగా అక్కడికి దగ్గరలో ఉన్న కృష్ణానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే ఫలితం ఉంటుందని స్థానికులు చెప్తారు. ముఖ్యంగా సంతానం లేని వారు తడిబట్టలతో స్వామివారిని దర్శించి అక్కడ ఉన్న ఒక చెట్టుకు ప్రదక్షిణ చేస్తే వెంటనే వారికి సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకము. అందువల్లే సంతానలేమితో బాధపడే స్థానిక ప్రజలే కాకుండా దక్షిణాది రాష్ట్రాల ప్రజలు ఇక్కడికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో యమధర్మరాజు స్వయంగా స్వామివారిని సేవించినట్లు పురాణ కథనము. అందువల్లే ఈ క్షేత్రానికి యమ సమ్మోహిత క్షేత్రం అని కూడా పేరు. ఈ క్షేత్రంలో ఈ నేపథ్యంలో ఈ క్షేత్రం యొక్క మరికొన్ని చరిత్ర విషయాలు తెలుసుకుందాము. పంచనరసింహ క్షేత్రాల్లో ఒకటి మట్టపల్లి. కృష్ణానది తీరంలో అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో కూడా 5 ప్రముఖ నరసింహ క్షేత్రాలు ఉన్నాయి. వీటినే పంచనరసింహ క్షేత్రాలని అంటారు. వీటిలో చాలా వరకు పురాణ ప్రాధాన్యం కలిగినవే. పంచనరసింహ క్షేత్రాల్లో ఒకటి మట్టపల్లి. అవి వరుసగా మట్టపల్లి, వాడపల్లి, మంగళగిరి, వేదాద్రి, కేతవరం. వీటిలో వాడపల్లి, మట్టపల్లి క్షేత్రాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మిగిలిన 3 ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఉన్నాయి. పంచ నరసింహ క్షేత్రాల్లో ఒకటి మట్టపల్లి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. కృష్ణా తీరాన కొలువై ఉన్న నరసింహ క్షేత్రాల్లో తెలంగాణ రాష్ట్రంలో మట్టపల్లి కూడా ఒకటి. నల్గొండ జిల్లా హుజూర్ నగర్ తాలూకాలో విరజిల్లుతున్న ఈ క్షేత్రంలో నరసింహస్వామి స్వయంభుడు. ఈ క్షేత్ర ఆలయ నిర్మాణం దాదాపు 1500 ఏండ్ల పూర్వం ఉన్నది. కృష్ణానది ఒడ్డున రాజ్యలక్ష్మి సమేతుడై కొలువుదీరిన మట్టపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి పెద్ద చరిత్రే ఉన్నది. సప్త ఋషులలో ఒకరైన భరద్వాజ మహర్షి ఇక్కడ గుహలో ఉన్న ఈ స్వామిని చాలా కాలం పూజించారు. ఆయనే కాదు, ఇంకా ఎందరో మునీంద్రులు ఈ స్వామిని సేవించారు. మరి గుహలో ఋషులందరి చేత సేవించబడే ఈ నరసింహుడు నరులకు దర్శనమివ్వడం వెనుక ఒక కథ ఉన్నది. 1100 సంవత్సరాల క్రితం మట్టపల్లికి ఎదురుగా కృష్ణానదికి అవతల ఒడ్డున ఓ ఊరిలో మాచిరెడ్డి అనే మోదుబారి రైతు. ఆయన కుటుంబీకులందరూ చాలా ఉదార స్వభావం కలవారు. ఒకరోజు మాచిరెడ్డి తన పంట భూమిలో అనుములు విత్తడానికి కొడుకులు పనివారితో కలిసి అరకలు కట్టుకొని వెళ్తూ పెద్ద కోడలు భువనేశ్వరి దేవికి త్వరగా పని ముగించుకొని విత్తనాలు తీసుకుని పొలానికి రమ్మని చెప్పి వెళ్ళారు. ఆమె కూడా మామగారు చెప్పినట్లు విత్తనాలు తీసుకొని పొలానికి బయలుదేరింది. దారిలో శివనామ స్మరణ చేస్తూ వెళ్తున్న జంగమదేవరులు ఈవిడను చూసి భిక్షం అడిగారు. ఆవిడ భక్తి పారవస్యంతో విత్తనాల అన్నీ తీసుకెళ్తున్న అనుములన్నింటినీ వారికి ఇచ్చేసింది. వారు ఈవిడను దీవించి వెళ్ళిన కొద్దిసేపటికి విషయం గ్రహించి విత్తనాలు తీసుకువెళ్ళకపోతే మామగారు ఆగ్రహిస్తారని భగవంతుడిపై భారం వేసి ఒడిలో అక్కడ ఇసుక పోసుకొని శివనామ స్మరణ చేస్తూ పొలంలో విత్తనాలలాగా దాన్నే చల్లింది. పంట చక్కగా పెరిగి కోతకు వచ్చినప్పుడు కోస్తుండగా ప్రతి అనుము కాయల్లోనూ బంగారు అనుము గింజలు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కోడల్ని వివరణ అడిగిన ఆమె జరిగిన విషయం చెప్పింది. మాచిరెడ్డి ఆ బంగారు అనుములతో సగం దానం చేసి మిగిలిన దానితో కృష్ణానదికి కొంచెం దూరంలో తంగెడ అనే ఊరు నిర్మించి దాని చుట్టూ మహాదుర్గము 101 దేవాలయాలు నిర్మించి తాను ప్రభువుగా పాలించాడు. తంగెడ గ్రామాన్ని చుట్టూ ప్రాకారాన్ని, భవనశమ్మ బావిని, బంగారు అనుములను ఇప్పటికీ దర్శించవచ్చు అంటారు. మాచిరెడ్డికి ఒకరోజు స్వప్నంలో ప్రసన్న వదనుడైన శ్రీ నరసింహస్వామి దర్శనమిచ్చి స్వయంభూ అయిన తన మూర్తి విగ్రహము కృష్ణానది అవతల ఒడ్డున ఉన్న అరణ్యంలో ఒక గుహలో ఉన్నదని, ఆ మూర్తిని ఇప్పటిదాకా భరద్వాజుడు మొదలగు మహర్షులు మాత్రమే సేవిస్తున్నారని, ఆ ఋషుల సంకల్పానుసారంగా ఇక ముందు మనుషులకు కూడా దర్శనం ఇవ్వాలనుకుంటున్నానని, ఈ విషయాన్ని లోకానికి తెలియపరచమని ఆదేశించాడు. మరునాడు మాచిరెడ్డి ఇతర పెద్దలతో కలిసి అరణ్యంలోకి వెతకగా స్వామివారి విగ్రహం కనిపించింది. వీరు దర్శించు సమయంలో స్వామి శంకుచక్రము, గద, అభయముద్రలతో చతుర్భుజుడై శేషుడు గొడుగు పట్టగా మహర్షులు అభిషేకించే దక్షిణవర్త శంఖములతో, తులసిదళమాలతో, భక్త ప్రహ్లాదునితో దివ్య దర్శనమిచ్చాడు. స్వామివారికి సకల జనులు సేవించేందుకు వీలుగా విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆలయ అభివృద్ధికి కృషి చేశారు. స్వామివారు అన్నలయగా మారిన లక్ష్మీనరసింహస్వామి. మట్టపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం అన్నాలయంగా పేరుగాంచింది. ఇక్కడ నిత్య అన్నదానం చేస్తారు. సుమారు 11వ శతాబ్దం నుంచి ఈ ఆనవాయితీ కొనసాగుతుంది. వివిధ సామాజిక వర్గాల కోసం 19 అన్నదాన సత్రాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ కుల ప్రతిపాదకన సత్రాలు ఉన్నాయి. ఉచిత భోజన సదుపాయం కూడా ఉన్నది. తద్వారా ఇక్కడ స్వామివారి అన్నాలయగా పిలవడం జరుగుతుంది. ఈ క్షేత్రంలో అన్నదానం చేయడం వల్ల స్వామివారు ఎక్కువ సంతోషిస్తారని ఇక్కడ భక్తుల నమ్మకం. అందువల్లే భక్తులు ఎక్కువ ఇక్కడ అన్నదానం చేస్తుంటారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఈ స్వామి విరజిల్లుతున్నాడు. గర్భగుడిలో స్వామికి ఎడమ పక్కన ఒక గుహ ద్వారం ఉంది. అక్కడ నుండి సప్త ఋషులు, ఇతర మునులు కృష్ణానదిలో స్నానం చేసి స్వామి దర్శనానికి వస్తారట. వాళ్ళు ఇప్పటికీ రోజు వస్తారని ఇక్కడ వాళ్ళ నమ్మకం. స్వామికి కుడివైపు ద్వారం భక్తుల సౌకర్యార్థం తర్వాత కట్టించి ఆలయంలోకి స్వామివారికి ఎదురుగా ఉన్న ఆంజనేయ విగ్రహం కూడా ఈ కృష్ణానది జలాల్లోనే దొరికింది. దీన్ని ప్రసన్న ఆంజనేయ స్వామిగా అర్చిస్తారు. స్వామివారితో ఈయన చుట్టూ కూడా భక్తులు ప్రదక్షిణలు చేస్తారు. ఈ క్షేత్రంలో స్వామివారికి ఎదురుగా ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఈ క్షేత్రంలోకి వచ్చిన భక్తులు కృష్ణాలో స్నానం చేసి స్వామి గర్భాలయానికి ఎదురుగా ఉన్న ఆరచెట్టు ధ్వజస్తంభము, ఆంజనేయ స్వామి చుట్టూ 32 ప్రదక్షిణలు చేస్తారు. ఇది ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత. ఎందుకంటే ఈ విషయాన్ని మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి స్వయంగా చెప్పారని ప్రతిదీ. ఆ తడిబట్టలతో ఇక్కడ 32 ప్రదక్షిణలతో మీ కడుపున కాయ స్వయంగా చెప్పిన నరసింహుడు. మట్టపల్లి నరసింహస్వామి విశ్వాసము మరియు విశ్వాసంతోనూ భక్తితోనూ ఏదైనా కోరిక కోరుకొని 32 ప్రదక్షిణలు చేసి కోరిన కోరిక తీరిన తర్వాత మరలా ఆ క్షేత్రంలోకి వచ్చి 32 ప్రదక్షిణలు చేయడం ఇక్కడ ఆనవాయితీ. ఇంకా అనారోగ్య బాధలు, దుష్టగ్రహ బాధలు, రుణ బాధలు ఉన్నవారు, సంతానం లేనివారు ఈ క్షేత్రంలోకి వచ్చి 11 రోజులు 3 పూటలు కృష్ణలో స్నానం చేసి తడిబట్టలతో 32 ప్రదక్షిణలు చేసినచో వారి కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకము. ఇలా చేయడం వల్ల స్థానికంగా ఎంతో మందికి ప్రయోజనం చేకూరిందని ఇక్కడికి తరచుగా వచ్చే భక్తులు చెప్తుంటారు. అందువల్ల ఇప్పుడిప్పుడే ఈ మట్టపల్లి క్షేత్రానికి సంతానం లేమితో బాధపడేవారు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. యమధర్మరాజు ఈ క్షేత్రానికి ప్రదక్షిణలు చేసిండు. ఈ క్షేత్ర మహిమలు తెలిసి యమధర్మరాజు స్వయంగా వచ్చి ప్రదక్షిణలు చేశారట. అందుకే ఈ క్షేత్రానికి యమమోహిత క్షేత్రం అని కూడా పేరు. సాధారణంగా విష్ణుమూర్తికి తులసి దళములు ప్రీతికరమైనవి. ఇక్కడ స్వామి పూజకి ఈ ఆరపత్రిని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఈ చెట్టు వల్లనే కదా స్వామి ఉనికి తెలిసింది. ఇక్కడ రాజలక్ష్మి, చెంచులక్ష్మి అమ్మవారును స్వామికి శాంతింప చేయడానికి తర్వాత ప్రతిష్ఠించారు. ఇక్కడ స్నానఘట్టాలు. ఇక్కడ స్నానఘట్టాలకు ప్రహ్లాద స్నానఘట్టాలు, మార్కండేయ స్నానఘట్టం, బాలాజీ స్నానఘట్టం అని వ్యవహరిస్తారు. స్వామివారిని దర్శించుకోవడానికి మెట్ల ద్వారా వెళ్ళే భక్తులు మెట్ల పూజ చేస్తారు. పసుపు కుంకుమలు అద్దుతూ అధిరోహణ చేస్తారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే ఇన్ని మహిమలున్న మట్టపల్లి క్షేత్రము అవకాశం ఉన్నవారు తప్పక దర్శించండి. మట్టపల్లి క్షేత్రము నల్గొండ జిల్లా హుజూర్ నగర్కి 25 కిలోమీటర్ దూరంలో కలదు. హుజూర్ నగర్ నుంచి ఆలయానికి వెళ్లేందుకు ఆటోలతో పాటు బస్సు సౌకర్యం ఉన్నది.